Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనం, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. ఆమేన్. మనకి ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ధనమున్నా, ఎంత అధికారం ఉన్నా, ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా, వాటన్నిటిని అనుభవించాలంటే ఖచ్చితంగా ఆరోగ్యము కావాల్సిందే. మనం ఆరోగ్యంగా లేకపోతే వాటిని వేటిని మనం అనుభవించలేము. ఆరోగ్యము చాలా విలువైనది. కనుక మనకున్న బలహీనతలు కానీ, మనకున్న రోగము కానీ, మనకున్న వ్యాధులు కానీ, వీటన్నిటి నుంచి మనము విడిపింపబడాలి. వీటన్నిటి నుంచి మనము స్వస్థత పొందుకోవాలి. అప్పుడే మనం వాటిని అనుభవించగలుగుతాం. అయితే మరి ఎలా స్వస్థత పొందుకోగలుగుతాం? దేవుడు అంటున్నాడు, ఆయన చేస్తున్న వాగ్దానము, నేను నీ మధ్య నుండి రోగమును తొలగిస్తాను. మనం ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో, డాక్టర్లు సైతము చేతులెత్తేసినటువంటి పరిస్థితిలో, ఇక మరణము మన ముందు ఉంది అనుకున్నటువంటి పరిస్థితిలో, ఇక నేను బ్రతకను అనుకున్నటువంటి పరిస్థితిలో, ఇక తిరిగి మంచం మీద పడిన నేను ఇక మంచానికే పరిమితం, ఇక తిరిగి లెగవలేను అనుకున్నటువంటి పరిస్థితిలో అందరూ అనుకుంటున్నారు, ఇక ఇంతటితో వీరి కథ అయిపోయింది, వీరి చాప్టర్ క్లోజ్ అయిపోయింది, వీళ్ళు ఇంక తిరిగి లెగవలేరు అనుకున్నటువంటి పరిస్థితిలో మనం ఉంటే, దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడొద్దు, నీ మధ్యలో ఉన్న ఆ రోగమును నేను తీసివేస్తాను. ఏ రోగంతో నువ్వు బాధపడుతున్నావో, ఏ వ్యాధితో నువ్వు బాధపడుతున్నావో, ఏ బలహీనతతో నువ్వు బాధపడుతున్నావో దానిని నేను నీలో నుండి తీసివేస్తాను. ఏ వ్యాధి నీకు భయం కలిగిస్తూ ఉందో, ఏ వ్యాధి నీకు మరణ భయాన్ని కలిగిస్తుందో, నీ హృదయంలో ఉన్న ఆ మరణ భయము, నీ హృదయంలో ఉన్న ఆ వేదన, నీ హృదయంలో ఉన్న ఆ దుఃఖం అంతా తీసివేసి నీకు నీలో ఉన్న ఆ రోగమును తొలగించి నీకు ఆయన సంతోషమును, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ఆయన వాగ్దానం చేస్తున్న మాట ఏంటంటే, నేను నీలో ఉన్న ఆ రోగాన్ని తీసివేస్తాను అని. ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు అనేకమైన తెగులు ఐగుప్తు దేశం మీదకి వచ్చినాయి. అందులో ఒక రోగం కూడా వచ్చింది. అదేంటంటే గడ్డలు. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరి శరీరాలలో ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేకుండా శరీరం మొత్తం ఎక్కడ పడితే అక్కడ గడ్డలు వచ్చేసినాయి. కానీ ఇజ్రాయేల్ ప్రజల్లో ఏ ఒక్కరిని కూడా ఆ రోగము తాకల, వారి మధ్యలోకి వెళ్ళాల. కారణం ఒక్కటే ఏంటంటే ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి సేవిస్తూ ఉన్నారు, ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి పూజిస్తూ ఉన్నారు. ఐగుప్తీయులు దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి సేవించకుండా ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. అంటే ఎవరైతే ఆయన ఆరాధించేవారు ఉన్నారో, ఎవరైతే ఆయన నమ్మేవారు ఉన్నారో, ఎవరైతే ఆయన సేవించేవారు ఉన్నారో వారి జీవితాలలో, వారి శరీరాలలో ఉన్న రోగములు ఆయన తీసివేస్తాడు. వారి శరీరంలో ఉన్న వ్యాధిని ఆయన తీసివేస్తాడు. వారి మధ్యలో ఉన్న వ్యాధిని ఆయన తొలగిస్తాడు. ఆయన పొందినటువంటి దెబ్బల చేత మనం స్వస్థత పొందుకుంటున్నాం. ఆయన గాయపడిన హస్తాలతో మనల్ని తాకితే మనలో ఉన్న రోగం పోతుంది, మనలో ఉన్న వ్యాధి పోతుంది. మరి ఎప్పుడు తాకుతాడు? ఎప్పుడు ఆయన స్వస్థపరుస్తాడు? ఎప్పుడు ఆ రోగం నుంచి విడిపిస్తాడు? ఎప్పుడు ఆ వ్యాధి నుంచి విడిపిస్తాడంటే మనము దేవుణ్ణి నమ్మినప్పుడు, మనము దేవుణ్ణి సేవించినప్పుడు, మనము దేవుణ్ణి ఆరాధించినప్పుడు. ఎప్పుడైతే మనము నమ్ముతామో ఆయన కార్యం చేస్తాడు. ఎప్పుడైతే మనము నమ్ముతామో అప్పుడు ఆయన మనల్ని తాకుతాడు. ఎప్పుడైతే మనం నమ్ముతామో అప్పుడు మనకి స్వస్థత. నీ మధ్యలో నేను రోగము నేను తీసివేస్తానంటే అసలు ఆ మధ్యలోకి మన దరిదాపుల్లో కూడా రోగము రానివ్వను అని, మన చుట్టుపక్కల ఆ వ్యాధి అనేది కనిపించకుండా చేస్తానని. మరి ఎప్పుడు జరుగుతుందయ్యా అంటే ఆయనని మనము సేవించినప్పుడు, ఆయనని మనము నమ్మినప్పుడు, ఆయన యొద్దకు మనము వచ్చినప్పుడు. ఎప్పుడైతే మనం ఆయన దగ్గరికి వస్తామో అప్పుడు ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. దేవుడు నీ రోగములను తొలగించి నిన్నును నీ కుటుంబాలను సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపునుగాక. ఆమేన్.